అభిమానులకు కూడా చెప్తా ఉన్నాను నన్ను కాదని మీరు జగన్ జగన్కి ఓటేశారు ఈ రోజున మీరు సఫర్ అవుతున్నారు నేను కాదు మీ భవిష్యత్తు కోసం వచ్చాను నేను రోడ్ల మీదకి శుభ్రంగా కోట్లు సంపాదించుకునే మార్గాలు ఉన్నాయి నా దగ్గర యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి అన్నీ కాదు ఎందుకు వచ్చాను అరే నన్ను నేలే మన మనుషులే మన తపన పెట్టి తపన పెట్టి తప్పనబెట్టి నేను రెండు చోట్ల ఓడిపోయాను రెండు చోట్ల బాధ లేదు నిలబడ్డా రెండు చోట్ల ఓటమి బాధ మీకు ఎలా ఉంటుందో తెలుసా ఒక ఎగ్జామ్ పోతే మీకు బాధ ఎలా ఉంటుందో విద్యార్థికి తెలుసు అలాంటిది నేను రెండు చోట్ల ఓడిపోతే నేను నిరాశ నైరస్యం నైరాశ్యం బాధ ఉండింది ఒకటే గుర్తుపెట్టుకున్నా ట్రైన్ లో దర్బన్ లో దక్షిణాఫ్రికాలో గాంధీని ట్రైన్ లోంచి గెంటి వేయబడ్డ గాంధీ గారు గుర్తొచ్చారు ఏ ఆటుపోట్లు తీసుకోకుండా మనం నేను ప్రభుత్వం పార్టీని నడపలేం అవమానాలు తీసుకోకుండా ముందుకెళ్ళలేం వారందరినీ స్మరించుకుని వారి స్ఫూర్తితోటి ఈ ఈరోజు నిలబడే ఉన్నాం బలంగా నిలబడి ఉన్నాం